హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న పడిన వర్షాల కారణంగా విజయవాడ మొత్తం అతలాకుతలం అయిన విషయం అందరికీ తెలిసిందే. అక్కడ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఎంతోమంది సహాయం చేస్తున్నా సరే ఇంకా సహాయం కోసం ఎదురు చూస్తున్న పేదలు, ఇంకా సహాయం అందని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మన అమ్మ సేవ ఫౌండేషన్ మనం కూడా మన వంతు సహాయం చేద్దామని మనం ముందుకు రావడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం సహాయం చేసేది ఎటువంటిదంటే, ప్రతి ఒక్కరు కూడా భోజనం పంపిణీ చేస్తున్నారు. చాలా మంది కూడా భోజనం ఇస్తున్నారు. అది కొంత వ్యర్థమైపోతుంది, కొంత బాగోట్లేదు కూడా. అది మనం మానేసి మనం కొన్ని నిత్యావసర సరుకులు ఇద్దాం అనుకుంటున్నాం. నిత్యావసర సరుకులు, తర్వాత దుప్పటి, ఒక చాప. తర్వాత ప్రతి ఇంట్లో కూడా ఒక అనారోగ్యంతో, ఇటు ఈ కాలుష్యం వల్ల, ఈ బురద వల్ల ప్రతి ఇంట్లో కూడా అనారోగ్యంతో చాలా మంది బాధపడుతున్నారు. అటువంటిది ఆ పరిస్థితుల్లో మనం ఒక డాక్టర్ని తీసుకుని వెళ్ళి వాళ్ళు ప్రతి ఇంటికి కూడా చెకప్ చేయించి వాళ్ళకి ఏదైతే అవసరం అవుతుందో వాళ్ళ మెడిసిన్ కూడా మనం తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో, మహా కార్యక్రమంలో మీ అందరూ కూడా పాలు పంచుకొని మీరు ఎంత వీలైతే అంత 10 రూపాయలతో మొదలుపెట్టి ఎంత వీలైతే అంత ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా వారు కోరుకుంటున్నామండి. అంటే చాలా మంది మీరు అనుకోవచ్చు, అంటే ఆల్రెడీ టైం అయిపోయింది కదా, ఆల్రెడీ చర్యలు అయిపోతున్నాయి, అంతా క్లీన్ అయిపోతుంది అని అనుకుంటున్నారు. కానీ మేము అక్కడ కొంతమంది టీంని పంపించి అక్కడ ఎంక్వైరీ చేయించాం. కొన్ని ఫోటోలు కూడా తీశారు. కొన్ని అంటే మారుమూల ఉన్న ఇల్లులకు కూడా కొందరు వెళ్ళలేక, వాళ్ళు బయటికి రాలేక కొందరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఫొటోస్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మేము ఇప్పుడు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం వెళ్తే వాళ్ళు కొంత ఉపయోగం, అందరూ ఒకేసారి వెళ్ళిపోవడం వల్ల అక్కడ కొందరికి అందుతుంది, కొందరికి అందలేకపోతుంది. అందుకు మనం ఇప్పుడు గ్యాప్ ఇచ్చి ఈ టైం 18, 19వ తారీఖులో ఈ మయానం మనం వెళ్దాం అనుకుంటున్నాం. ఈ లోపు మీరు ఎవరైనా సరే ముందుకొచ్చి మీరు ఏం చేయగలిగితే అది మనం ఒక ఎన్ని కుటుంబాల కంటే ఓ 500 కుటుంబాలకి మనం సహాయం చేద్దాం అనుకుంటున్నాం అనమాట. ఈ 500 కుటుంబాలకి మనం ఒక పప్పు, ఉప్పు ప్యాకెట్, తర్వాత పంచదార, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, తర్వాత మిగిలిన మన వంటకి ఏమైతే సామాన్లు సరిపడతాయో బియ్యం కలిపి మొత్తం అన్ని అవన్నీ అరేంజ్ చేస్తాం అనుకుంటున్నాం. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో సహాయం చేసి ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఎవరు కూడా రావాలనుకుంటే కూడా మాతో రావచ్చు. ఎందుకంటే మాకు టీం కూడా కొంచెం తక్కువ ఉంది. మీరు ఎవరైనా సరే రావాలనుకుంటే పర్సనల్గా మెసేజ్ పెట్టి వస్తామని చెప్తే వాళ్ళు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. మీ అందరూ ఇలాంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ఎంత వీలైతే అంత సహాయం చేయడానికి ముందుకు వస్తారని మరీ మరీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.